హాయ్ ఫ్రెండ్స్, గత నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో Hidma Maoist most wanted Maoist గత నాలుగైదు రోజుల కిందట ఎన్కౌంటర్ కావటం జరిగింది. ఈ ఎన్కౌంటర్ తర్వాత కొంతమంది మానవ హక్కుల సంఘం పేరుతో ఉన్నటువంటి సంఘ వ్యతిరేక శక్తులు, దేశద్రోహులు, కొంతమంది పెయిడ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, సోకాల్డ్ సెక్యులరిస్టులు, సోకాల్డ్ మేధావులు, నాట్ మేధావులు, మేధావులు, వీళ్ళంతా హిడ్మా గొప్ప నాయకుడు, ప్రజా పో ఆదివాసీల కోసం పోరాడిండు, హిడ్మా తల్లి కడుపు కోత, ఇవన్నీ చెప్తా ఉన్నారు. సరే, కొడుకు చనిపోయినప్పుడు ఏ తల్లికైనా కడుపు కోత ఉంటుంది, ఏ తల్లికి అలాంటి బాధ రావద్దు. కానీ మరి ఆమె కొడుకు కొన్ని వందల మందిని చంపిండు కదా, మరి ఆ తల్లులది కడుపు కోత కాదా? వాళ్ళ భార్యలు ఒంటరి బా మహిళలుగా విధవలై ఒంటరిగా జీవించట్లేదా? వాళ్ళ పిల్లలు అనాథలు, తండ్రి లేని అనాథలు కాలేదా? మరి అప్పుడే ఎటుపోయినాయి మానవ హక్కుల వాళ్ళు? నక్సలైట్లు చనిపోతేనే మానవ హక్కుల? ఈ సిఆర్పిఎఫ్ జవాన్లు కానీ పోలీసులు కానీ ఇన్ఫార్మర్ల నెపంతో అదే అమాయక గిరిజనులు చంపుతున్నారు కదా ఈ నక్సలైట్లు, మరి వాళ్ళే మాత్రం మానవ హక్కులు కావా? అప్పుడు వీళ్ళ కళ్ళు కనపడట్లేదా? చెవులు మూసుకుపోయి కళ్ళు మూసుకుపోయినాయా? చెవులలో సీసం పోసుకుర్రా వీళ్ళేమన్నా వినపడకుండా ఉంటాం వినటం కోసం? ఏం ఆ కుటుంబాలు అనాథలు కాలేదా? అయ్యాలు ఎటుపోయినా ఈ ఈ మానవ హక్కుల వాళ్ళు, సోకాళ్ళు మేధావులు వీళ్ళంతా ఎటుపోయినారు ఆ రోజు? మావోయిస్టు చనిపోతే నిదా అయినా అసలుకి కొంత వందల మందిని చంపిన వాడు ఎట్లా హీరో అవుతాడండి? టెర్రరిస్ట్ అవుతాడు, లేదా హంతకుడు అవుతాడు. హంతకునికి ఎప్పుడైనా ఉరి పడాల్సిందే, తప్పించుకు తిరుగుతుంది కాబట్టి ఎన్కౌంటర్ అయిండు. పట్టుకొని చంపిర్రా, ఎన్కౌంటర్ చనిపోయిన తర్వాత రెండు వందల మంది పైగా అతని వల్ల చనిపోయారట, నాకు కూడా తెలియదు కానీ పేపర్ చదువుతున్నా. మరి అంతమందిని చంపిన వాడు హంతకుడు అవుతాడు కానీ మావోయిస్ట్ ఎట్లా అవుతాడండి? ఎవరి కోసం పోరాడుతున్నావు? వాళ్ళ పోరాటంలో సాధించింది ఏముంది? ఏ గిరిజన బిడ్డ డాక్టర్ అయిండు వాళ్ళ యొక్క పోరాటం వల్ల? ఏ గిరిజన బిడ్డ ఇంజనీర్ అయ్యిండు? ఏ గిరిజన బిడ్డలకు ఉపాధి చూపించినావు? వాళ్ళకైనా విద్య నేర్పినావా? చదువు నేర్పినావా? సంస్కారం నేర్పినావా? వాళ్ళకి నేర్పిందల్లా మీరు ఒకటే, మళ్ళా పోరాటం పోరాటం పోరాటం, విప్లవ పాఠాలు తప్ప ప్రజా పాఠాలు ఏడ చెప్పిర్రు వాళ్ళకి? అది చేస్తే నిన్న హిడ్మా అంత్యక్రియలలో కొన్ని సోషల్ మీడియాలలో చూసినాం, వేల మంది వందల మంది గిరిజన బిడ్డలు పోతుర్రు. పూర్వం ఏ ఏ విధంగా ఉన్నారో గిరిజన బిడ్డలు ఈరోజు కూడా ఆ విధంగానే ఉన్నారు. ఈయన పోరాటం వల్ల వాళ్ళలో వచ్చిన మార్పు ఏంటిది? సామాజిక మార్పు కానీ, రాజకీయ మార్పు కానీ, జీవన విధానం కానీ ఏమైనా మార్పు జరిగిందా? ఏ మార్పు జరిగింది? అది పోరాటం ఎట్లయితుంది? ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్.